ఈరోజు స్పెషలా?
నో స్పెషల్, ఇలా మండే కదా.
Simple.
Hi friends, good evening. ఈరోజు మా డిన్నర్ ఏంటో తెలుసా? చిక్కుడుకాయ అండి.
ఓహో,
చిక్కుడుకాయ ఏదో చిక్కుడుకాయ మంచి కోసి కడిగి పెట్టిన, నీళ్ళలో వేసి పెట్టిన ఇప్పుడే.
ఓకే ఓకే.
చిక్కుడుకాయ, మెంతం కూర, ఆలుగడ్డ, టమాటా.
ఓహో, టమాటా భలే ఉంటుంది.
మస్తు టేస్ట్ ఉంటుంది. అన్నంతో కానీ చపాతీతో కానీ తినొచ్చు, చాలా టేస్ట్గా అవుతుంది.
ఓకే
చిక్కుడుకాయ ఆలుగడ్డ అంటే ఫేమస్, మంచిగా తింటుంది, మంచిగా అనిపిస్తుంది.
ఓకే, బాగుంటుంది.
నూనె పోసుకున్నాం. ఒక ఉల్లిగడ్డ తీసుకొని ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు.
ఓకే, టమాటా అట్లనే అన్న రౌండ్?
ఏ అట్లనే వేస్తారు ఎవరైనా? మాటలు
ఏ అట్లనే అలా ఏమనుకుంటున్నా, ఏమో టేస్టీగా ఉండాలంటే అట్లనే రౌండ్ చేస్తావేమో అనుకున్నా.
అట్లనే వేస్తారు ఎవరు?
Compulsory cutting.
ఇది వేసినాక ఇది నీళ్ళలో కడిగి కోసి ఇది మన నీళ్ళ నూనెలో మగ్గే వరకు, ఆలుగడ్డ చిక్కుడుకాయ మగ్గే వరకు మెంతం కూర కోసి పెట్టుకుందాం.
ఓకే
ఉల్లిగడ్డలు ఎర్రగైనాయి, చిక్కుడుకాయ వేసేద్దాం.
okay, green colour.
ఈ చిక్కుడుకాయ చలికాలమే తినాలి, చలికాలం బాగా వస్తుంది టేస్ట్ అయితే. ఏ కూరగాయ తినాలంటే, ఆకుకూర తినాలంటే చలికాలమే తినాలి.
చలికాలం.
చలికాలం బాగా వస్తుంది పచ్చగా, ఏ కూరగాయనా కూడా అగ్గు దొరుకుతుంది మనకి.
ఇప్పుడు ఇలా ఆకు ఇలా ఆకుకూర ఏముంది ఇప్పుడు?
ఆకుకూర మెంతం కూర.
మెంతం కూర. ఓకే ఓకే, మెంతం కూర.
ఒక రెండు ఆలుగడ్డలు తీసుకున్నాండి పెద్దవి.
Okay right.
ఆలుగడ్డలు వేసి కొంచెం ఉప్పు వేసి కారం పసుపు అన్నీ వేసి నూనెలో మగ్గనిద్దాం.
రైట్
తగినంత ఉప్పు వేసుకున్నాం, పక్కకి వేసుకున్నాం.
రైట్ ఓకే.
పసుపు,
పసుపు. నెక్స్ట్.
ధనియాల పొడి రెండు స్పూన్ల ధనియాల పొడి, స్పూన్ల కారం,
ఓకే రైట్ రైట్, చిన్న స్పూన్ అది.
రెండు స్పూన్ల కారం.
కారం.
మీరు తగినంత వేసుకోండి, మీకు ఎంత కావాలంత.
ఓకే
కలిపి కొంచెం సేపు మూత పెడదాం, సిమ్లో ఉడుకుతుంది.
రైట్. అన్ని కలర్స్ కలర్స్.
సిమ్లో పెట్టేద్దాం. కొంచెం సేపు ఇది గ్యాస్ కిట్ లేకుండా మూత పెట్టేద్దాం.
అచ్చా, రైట్.
ఇవి మనం టమాటాలు ఇవన్నీ కోసే వరకు అది మగ్గుతుంది.
ఓకే,
ఇదండి మగ్గిపోయింది మంచిగా నూనెలా మంచిగా మగ్గింది.
ఓ
ఇదండి ఇప్పుడు మెంతం కూర వేసుకుందాం.
ఓకే.
ఒక్కట మెంతం కూర. ఇది కూడా మూత పెడదాం జరసేపు, మంచిగా నూనెలో మగ్గుతుంది.
రైట్. ఓ మంచి కలర్ఫుల్ వచ్చింది.
జర్ర మూత పెడదాం. టమాటాలు కోసుకున్నంత వరకు జర్రసేపు మూత పెడదాం.
రైట్.
ఇదండి మెంతం కూర కూడా ఉడికిపోయింది.
ఓహో ఓకే.
ఈ టమాటా వేసి ఒక నాలుగైదు టమాటాలు వేసేద్దాము.
రైట్.
కొన్ని ఎల్లిక ఎల్లిగడ్డలు మంచిగా ఒక గుప్పెడు ఎల్లిగడ్డలు, ఎల్లిగడ్డలు వేస్తేనే టేస్ట్ వస్తుంది.
ఓకే. Right. ఓకే.
వేసి కలిపి మూత పెట్టేద్దాం. ఇక అయిపోయింది ఇంతే. నీళ్ళు గిట్ట ఏం పోయాను, సుక్క అయిపోతుంది, ఫ్రై అయిపోతుంది. ఆ టమాటా గ్రేవీ తోటి అది మంచిగా వదిలి నీరు వదిలి అదే ఉడికిపోతుంది, మంచిగా అవుతుంది.
ఓహో రైట్.
ఇదండి ఈ టమాటాలు వేసేసినాం కదా, మెంతం కూర, టమాటా, ఆలుగడ్డ, చిక్కుడుకాయ.
ఓ ఓకే.
మూత పెట్టేద్దాం. ఆ టమాటా గ్రేవీలోనే ఉడికిపోతుంది అనమాట. ఒక రెండు మూడు విజిల్ పెట్టాలి అంతే, ఎక్కువ పెట్టొద్దు.
ఓకే.
రెండు విజిల్ మూడు విజిల్ అయిపోయింది. అయినాక కొత్తిమీర వేసి దింపేయడం అంతే, తినడం.
అంతే. ఓ
కొంచెం కొత్తిమీర వేసి కలిపి తిందామండి. ఇక కిందికి మీదకి చేసుకొని మంచిగా కలపాలి, జర కలిపి లాస్ట్ కొత్తిమీర వేస్తే మస్తు ఫ్లేవర్ వస్తుంది, చాలా ఫ్లేవర్ వస్తుంది.
ఓకే. రైట్. అన్నమా? రైస్. ఓ
వేడి వేడి అన్నము, చిక్కుడుకాయ, ఆలుగడ్డ, మెంతం ఆలుగడ్డ మెంతం కూర.
చిక్కుడుకాయ. ఓకే. వేడి వేడి అన్నం.
ఇలా మా మండే స్పెషల్ ఇది, మండే.
వెజిటేరియన్. రేపు కూడా వెజ్.
రేపు కూడా వెజ్,
ఎందుకు?
వైకుంఠ ఏకాదశి కదా. ఇదండి
ఓకే. నైస్. ఓ పొగలు పొగలు పొగలు.
తిని చూసి చెప్తాండి. అస్సలు నీళ్ళు పోయనే లేదు, టమాటా గ్రేవీ తోటి ఉడికిపోయింది. ఇట్లా చేసుకోండి, చాలా బాగుంటుంది. చపాతీతో అయినా కానీ వేడి వేడి అన్నం ఇట్లా తినాలి, సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
బయట చల్లగా
చల్లగా బా అదిరిపోయింది.
అదిరిపోయింది, గుమ్మగుమ్మలాడుతుంది.
అబ్బా చిక్కుడుకాయ ఆలుగడ్డ కూర చాలా ఇష్టం నాకైతే.
మీరు చేసుకుంది కామెంట్.
అద్దరిపోయింది, అదృస్. మీరు కూడా చేసుకొని తినండి ఇట్లా. మీరు ఎట్లా చేస్తారో కామెంట్ పెట్టండి. నేనైతే ఇట్లా చేసిన.
ఓకే.
నేను నీళ్ళు పోసి చేయను నేను ఏదైనా కూర ఎక్కువ. ఇట్లా దగ్గరికి టమాటా గ్రేవీలోనే ఉడకబెట్టేస్తే ఏదైనా బీన్స్, ఆలుగడ్డ కానీ దొండకాయ కానీ ఏదైనా కూడా.
అట్లే ఉడికిపోతుంది.
ఒక దమ్ము ఉడికిపోయింది, అద్దరిపోయింది, అదృసుగా ఉంది.
బా బాయ్.
చేసుకొని తిని కామెంట్ పెట్టండి.
ఓకే.
నచ్చితే అయితే లైక్ చేయండి.
రైట్.
బాయ్
ఒక బుక్క పెట్టుకో, ఎట్లుంది చూద్దాం. ఓ.
బాయ్.